హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ మష్రూమ్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో మష్రూమ్స్ వేసుకొని మొత్తం ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో 4 ఎండుమిర్చి, దాల్చిన చెక్క 2, ఇలాచీ 2, లవంగా 2, వెల్లుల్లి గుప్పెడు, అల్లం క్లీన్ చేసుకొని ముక్కలుగా చేసుకునే కొన్ని, జీడిపప్పు కొన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 6 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. దానిలోనే సన్నగా తరిగి పెట్టుకున్న 4 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. వీటిలో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మష్రూమ్ని వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. దానిలోనే 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మష్రూమ్ నుండి వాటర్ వస్తూ ఉంటాయి. అప్పుడు ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. అలానే గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి గెరిటతో. ఒక 15 మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గెరటితో బాగా కలుపుకోవాలి.
మళ్ళీ మూత పెట్టి ఒక 15 మినిట్స్ దాకా ఉడకనివ్వాలి, ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు. 15 మినిట్స్ తర్వాత మూత తీయాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుందండి.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ చపాతీలో కానీ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. Thank you for.